హలో హాయ్ అండి, welcome back to M R F B daily vlogs అండి. ఇంకా ఆదివారం సోమవారం రెండు రోజులు అయితే సెలవులు ఇచ్చారు కదండి దీపావళికి. ఇంకా ఇవాళ కూడా మా అబ్బాయి వెళ్ళనని మారం చేశాడు. ఇంకా అరిసైతే స్కూల్కి అయితే పంపిస్తున్నాను. మా అమ్మాయి అయితే వెళ్ళిపోయింది. ఇంకా వాళ్ళకి రెండు రోజులు సెలవు వచ్చినా కూడా ఇంకో రోజు సెలవు కావాలి అనుకుంటారు. ఆ టైప్ మా అబ్బాయి అయితే. ఇంకా మీ పిల్లలు కూడా ఇలాగే చేస్తారా? చేస్తే కామెంట్ చేయండి. ఇంకా వెళ్తున్నాడు మా అబ్బాయి అయితే స్కూల్కి. ఇంకా వెళ్ళిపోయారండి మా అబ్బాయి. ఎలాగోలా చెప్పి పంపించాను. లేకొట్టం లేకొట్టమే ఏదో ఒకటి చెప్తున్నాడు నేను స్కూల్కి వెళ్ళాననేసి. ఇంకా వాళ్ళైతే స్కూల్కి వెళ్ళినాక నా ఇంట్లో పనులు ఏ టైం వరకు అవుతాయో చూద్దాం ఇవాళ వీడియో అయితే. ఇంకా ఫస్ట్ అయితే టైం తొమ్మిది అయిపోయిందండి. ఇంకా బెడ్షీట్లు కూడా తీయలేదు చూశారు కదా. ఒక్కొక్కసారి తీసేస్తాను, ఒక్కొక్కసారి తీయడానికి అవ్వదు, టైం దొరకదు. ఇంకా వాళ్ళు వెళ్ళినాక నిదానంగా చేసుకోవచ్చు అన్నట్టుగా వదిలేస్తానండి. ఇంకా ఆ టవల్ చూసారు కదా ఎంత మురుగ్గా కనపడుతుందో, కెమెరాలో అంతగా కనపడట్లేదులే కానీ మిషన్లో ఎందుకో వేసినా కూడా తెల్లగా అదే మురికి అలాగే కనపడతా ఉండిద్ది. ఆటోమేటిక్ మిషన్ అంటారు కదా, అదేనండి మాది కూడా. మాకు అది వరకు అయితే రెండు ఉండేవి కదా, ఇటు పక్క ఉతికేది ఒక పక్క డ్రై చేసేది. అందులో అయితే చాలా బాగా మురికిపోయేది. అది కొంచెం రిపేర్ వచ్చింది. ఇంకా దాని తర్వాత అది మా అత్తయ్య వాళ్ళకి ఇచ్చేసి మేము ఈ మిషన్ అయితే తెచ్చుకున్నాము. దీంట్లో వేస్తున్నాననే మాటే కానీ నాకు అసలుకి మురికే పోవట్లేదండి. అదే నయం అనిపించింది. ఈసారి ఇది కనుక ఇదైతే అవ్వదులేండి, ఎప్పుడైనా అయింది కదా, ఆ తర్వాత అయినా అది తెచ్చుకోవాలని అనుకుంటున్నా. మిషనే నయము. ఇప్పుడు ఎవరైనా తెచ్చుకున్నా కూడా అదే మంచిది. మనం ఏంటంటే దాంట్లోంచి తీసి దీంట్లోకి వేయాలి, జాడించుకోవాలనేసి ఈ మిషన్ తీసుకుంటాంలే కానీ ఇందులో మురికే పోదు. ఇంకా నేనైతే టిఫిన్ కిందకి గుడ్డు తినేసానండి. ఇంకా మనమైతే ఒక్కొక్కసారి ఏం తినము, ఇంట్లో పనులు అయ్యేదాకా ఏం తినము ఆడోళ్ళమైతే. అలా కాదండి, ఏదో ఒకటి అయితే తినేయాలి టయానికి. మనం హెల్తీగా ఉంటేనే కదా మనం లేచి పిల్లలకి రెడీ చేసి బాక్సులు అయితే పెడతానికి కూడా ఓపిక ఉండిద్ది. ఇంకా ఇంట్లో పాలైతే అయిపోయినాయి. ఇంకా రాత్రి పాలు ఉంటే పొద్దున కాఫీ తాగేసాను. మళ్ళీ పాల ప్యాకెట్ అయితే తెచ్చుకున్నాను వెళ్ళి. ఇంకా పొద్దున హడావుడిలో పప్పుచారు చేశానండి. ఎందుకంటే మా కూరగాయల వాళ్ళు పెట్టట్లేదు మా ఇంటికాడ బండి, అదే షాపు. ఇంకా దానికోసం అయితే ఇంకా పొద్దున్నే టమాటాలు తెప్పించేసి పప్పుచారు చేశాను. అదేంటంటే హడావుడిలో చిక్కగా అయిపోయింది. మళ్ళీ ఇంకొంచెం నీళ్ళు పోసి కాగబెడుతున్నాను, కొంచెం సాల్ట్ అది వేసుకొని. ఇంకా ఆ పాలు కాగేదాకా అంట్లన్నీ సర్దేసుకున్నాను. బయట అదే తోమటానికి వేసేది, అన్నం కూరలు తీసుకునేది అలాగా. కాఫీ అయితే ఒకసారి తాగేశాను కదండి, ఇది రెండోసారి. ఇంకా ఆ గ్లాస్ చూసారు కదా, చిన్న గ్లాసులోనే కలుపుకుంటున్నాను. ఒక్కొక్కసారి ఒకటికి రెండు మూడు సార్లు తాగాల్సి వస్తుంది, చల్లగా ఉంటుంది కదా, తాగాలి తాగాలి అనిపిస్తూ ఉంది. నేను ఎంత కాఫీ ఒక్కసారైనా తాగుతాను అది వరకు, ఇప్పుడు ఒకటికి రెండు మూడు సార్లు అయిపోతుంది కాఫీ అయితే. ఇంకా పని స్టార్ట్ చేసేటప్పుడు ఒకసారి, ఇంకా సాయంత్రం ఒకసారి అలా తాగుతున్నాను. పొద్దున్నే అయితే మామూలుగా తాగుతాం కదా అలాగా.
ఇంకా పని స్టార్ట్ చేసేటప్పుడు ఒకసారి తాగేస్తానండి, ఇంకా సాయంత్రం ఒకసారి. ఇప్పుడైతే రెండు మూడు సార్లు అయిపోతుంది కాఫీ, ఎందుకంటే కొంచెం చల్లగా ఉంటుంది కదా, తాగాలి అనిపిస్తుంది. ఇంకా ఇదైతే హాల్లో మంచం అంటే రాత్రి అయితే వేసుకున్నానండి, కింద పనుకుంటాను నేను. బండలు అయితే చల్లగా ఉందనేసి మంచం అయితే వేసుకున్నాను. ఇంకా హాల్లో అడ్డం కదా అనేసి మళ్ళీ తీసుకొచ్చి రూమ్లో అయితే పెట్టేశాను. ఇంకా బాములు అయితే కొన్ని కాల్చి కొన్ని అయితే ఉంచుకున్నాడండి. నేను ఒక ఐదు వందలే తెచ్చుకోమంటే వెళ్ళి వెయ్యి రూపాయలు తెచ్చుకున్నాడు బాములైతే. ఇంకా కొన్ని కాల్చుకొని కొన్ని పక్కన పెట్టుకున్నాడు కాల్చడానికి. ఇంకా అవన్నీ అయితే సర్దేశానండి, ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టేశాను. ఇంకా ఈ పప్పుచారు కూడా ఒక మరిగిని ఒక ఐదు నిమిషాలు అలాగా ఇంకా గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. ఇంకా అంట్లన్నీ బయట వేసుకొని పొయ్యి కాడ అన్నం మెతుకులు అవి ఉంటే తుడిసేసుకుని వచ్చేసాను ఒకసారి, అక్కడక్కడ సర్దేసుకొని. ఇంకోసారి అయితే కాలింగ్ కొట్టేసుకొని ఇంకా తుడుచుకొని వచ్చేసానండి. ఇంకా బాగానే ఉంది పొయ్యి కాడ. పాలు అన్నం అలా పొంగితే మాత్రం ఇంకా అడుగుతాను పొయ్యి. ఇంకా పొంగలేదు కాబట్టి ఊరికనే ఇలా కాలింగ్ కొట్టేసుకొని తుడుచుకొని వచ్చేసాను. కొంచెం జిడ్డు జిడ్డుగా ఉండిద్ది కదా, దానివల్ల కాలింగ్తో ఏమంటే ఎన్నిసార్లు అయినా కూడా మనం జిడ్డు కనిపించినప్పుడు కొట్టేసుకొని తుడుచుకోవచ్చు. ఇంకా ఉత్తి నీళ్ళతో తుడుస్తాం కన్నా ఇలా కొంచెం కాలింగ్ కొట్టి తుడిస్తే కొంచెం నీట్గా ఉండిద్ది. ఇంకా అన్నం మెతుకులు అవి తుడిసేసుకొని ఒక కాలింగ్తో ఒకసారి తుడిసేసుకున్నాను స్ప్రేలా కొట్టేసి. ఇంకా షింక్ అయితే కడిగేసుకున్నానండి. షింకు చూసారు కదా ఎంత చిన్నగా ఉందో. ఇంకా అందుకోసమే అంట్లన్నీ నేను బయట వేసుకొని తోముతాను. ఆ షింకులో నేను ఏ పనులు కూడా చేయనండి, ఉత్తి బియ్యం కడగటానికే. ఏ పనులు అంటే అంట్లు తోమను, బియ్యం కడగటానికి, ఇంకా చేతులు అవి కడుక్కుంటానికే ఆ షింకు. అంట్లు కూడా అందులో పెట్టనేను, నాకు అసలు నచ్చదు షింకులో అంట్లు పెడతామన్నా కూడా. ఇంకా బయట వరండా కూడా కడిగేసుకుని వస్తున్నానండి. ఇంకా వరండా పని అయితే నాకు తొమ్మిది పది అయితే ఇది కడిగేసరికి ఇంక ఇదైతే కడిగేసుకున్నాను. ఇంకా కడిగి నాకైతే మిషన్లో ఈ పనులకు ముందు నేను మిషన్లో బట్టలు అయితే వేసానండి. బట్టలు తిరగటానికి టైం పట్టిద్ది కదా, ఈ పనులు అయ్యేసరికి మిషన్లో బట్టలు అవుతాయి కదా అనేసి బట్టలు అయితే వేసాను. ఇంకా కొంచెం మందపి ఉంటాయి కదా ప్యాంట్లు టీ షర్ట్లు అవి అయితే ఇలా ముందు అయితే ఆరేస్తున్నాను. కొంచెం ఇప్పుడు వానాకాలం కాబట్టి ఎప్పుడు పడితే అప్పుడే వాన పడిద్ది, దానికైతే నమ్మకం చెప్పలేము మనము. ఇంకా అవి అయితే ఫస్ట్ బట్టలు వేసేసుకొని ఈ పనులన్నీ చేసేసుకుంటే అయిపోద్ది. ఇంకా బట్టలు అయితే ఆరేసుకున్నానండి బయట. ఇంకా ఇక్కడైతే ఇక్కడ బాక్స్ అది పెడతాను కదా, ఇంకా అవన్నీ సర్దేసుకొని కాలింగ్ కొట్టి తుడుచుకొని వస్తున్నాను. ఇంకా తుడుచుకొని వచ్చేసానండి. డైనింగ్ టేబుల్ కాడ కూడా ఇంకా ఇక్కడ అంట్లే ఉంటే తోమేసుకున్నాను. ఆ వీడియో అయితే ఎక్కువ పెట్టలేదులేండి, ఇంకా అది కూడా ఏముంది పెడతానికి అన్నట్టుగా ఇంకా లాస్ట్ కొంచెం బిట్ అయితే పెట్టాను. ఇంకా పొయ్యి కాడ క్లాత్లు ఉన్నాయి కదా పొయ్యి అయితే తుడిసేది, అదైతే కొంచెం బ్రష్ కొట్టేశాను. ఇంకా ఇల్లు అయితే తుడుచుకొస్తున్నాను, ఉడ్చేసి ఇల్లు తుడుచుకొని వస్తున్నాను. ఇంకా టైం చూసారు కదా, నాకు పని అమ్మట పని అయిపోతుంది అంటే చేసుకుంటే అయిపోద్ది. అప్పుడప్పుడు బ్రేక్ తీసుకుంటూ ఉంటాను. నాలాగా మీరు కూడా ఉంటే కామెంట్ చేయండి. ఫస్ట్ నాకేంటంటే వీడియో ఎడిటింగ్ చేసుకుంటానికి టైం సరిపోద్దండి. నిన్నటి వీడియో ఇవాళ పొద్దున ఎడిటింగ్ చేస్తాను. పిల్లలు వెళ్ళినాక నాకు దానికి రెండు గంటలు టైం పట్టిద్ది. ఎడిటింగ్ చేసి అది పెట్టినాక మళ్ళీ ఇంట్లో పని స్టార్ట్ చేసుకుంటానండి. దానికి కొంచెం నాకు లేట్ అయిద్ది. లేదంటే పని అమ్మట పని చేసుకుంటే నాకు పదకొండింటికల్లా పని అయిపోద్ది. ఇంక ఇల్లు అయితే తుడిచేసుకొని వెనకమాల అయితే కడిగేసుకున్నానండి. ఒక క్లాత్ తుడుచుకొని వచ్చేసాను వెనకమాల తడిగా లేకుండా.
ఇంకా రూమ్ స్ప్రే అయితే కొడుతున్నానండి. ఇదైతే మల్లెపూల స్మెల్ అయితే వచ్చింది, చాలా బాగుండిద్ది స్మెల్ అయితే, నాకు ఇష్టం ఈ స్మెల్. మల్లెపూలది ఎవరికి ఇష్టం ఉండదు, అందరికీ ఇష్టమే కదా, బాగుండిద్ది స్మెల్ అయితే. ఇంకా అయిపోయిందండి, ఇల్లు అయితే తుడిచేసాను. ఇంకా స్నానం చేసి రావాలి. ఇంకా స్నానం కూడా చేసేసి వచ్చేసానండి. ఎప్పుడూ నైటీ మీదే ఉంటాను కదా, ఇంకా డ్రెస్సులు చీరలు కట్టుకోవాలనుకుంటున్నాను నేను కూడా. మొన్న మా ఆడబిడ్డ వాళ్ళు వచ్చారు, మా చిన్నత్త వాళ్ళు, వాళ్ళు కూడా చూస్తారు వీడియోస్. మా ఆడబిడ్డ వాళ్ళు చెప్పారు, ఎప్పుడు నైటీ మీదే కాదు చీరలు కట్టుకో బాగుంటావు, బాగుంటే చూస్తానని కూడా అన్నారండి. ఇంకా కట్టుకుందాము అని అనుకుంటున్నాను, ఇంకా కట్టుకోవాలి. ఎందుకో నా చీరల మీద కంఫర్ట్గా ఉండదు, కానీ చీరలైనా డ్రెస్సులైనా వేసుకోవాలి, వీడియోలు నలుగురు చూసేది కదా అనిపిస్తుంది నాకు కూడా. ఇంతేనండి ఇవాళ బ్లాగ్ అయితే. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు ఏమైనా వీడియో కావాలన్నా కూడా కామెంట్ చేయండి. ఏమన్నా అంటే ఏమన్నా కూర, లేదంటే ఏదైనా బయటకు వెళ్తాం అలాంటివి మీరు కామెంట్ చేస్తేనే నాకు ఐడియాస్ అయితే వస్తూ ఉంటాయి. ఎప్పుడు ఒకటే వీడియో అయితే బోర్ అయిపోతారు కదా. మా వీడియో కనుక మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ ఇస్తే వీడియో కొంత.